Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ Ramesh Uradi. ఎప్పట్లాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. నోటిఫికేషన్ చూసుకున్నట్టయితే మనకు పోస్టల్ డిపార్ట్మెంట్ జాబ్స్కి సంబంధించిన నోటిఫికేషన్. దీనిలో నెలకు 1,00,000 రూపాయల జీతంతో మనకు పలు రకాల ఎగ్జిక్యూటివ్ ఉద్యోగాలు ఉన్నాయి. Indian postal payment bank executive రిక్రూట్మెంట్కి సంబంధించిన నోటిఫికేషన్ ఇది. ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలు అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలను. సో మనకి నోటిఫికేషన్ అనేది 4వ తారీఖు స్టార్ట్ అయింది. అయితే 24 మే 2024 అనేది చివరి తేదీగా ఉంది. ఆ రోజు వరకు ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. వేకెన్సీస్ మనకు దగ్గర దగ్గర 54 వేకెన్సీలు ఉన్నాయి. వీటికి సంబంధించి ఖాళీలు చూసుకుంటే ఎగ్జిక్యూటివ్ అసోసియేట్ కన్సల్టెంట్కి సంబంధించి 22 నుంచి 30 సంవత్సరాల ఏజ్ లిమిట్తో 28 పోస్టులకు సంబంధించి వేకెన్సీలు ఉన్నాయి. 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు. ఎగ్జిక్యూటివ్ కన్సల్టెంట్కి సంబంధించి 22 నుంచి 40 సంవత్సరాల ఏజ్ లిమిట్ ఇచ్చారు. 4 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు. 21 వేకెన్సీలు ఉన్నాయి. ఎగ్జిక్యూటివ్ సీనియర్ కన్సల్టెంట్ 22 నుంచి 45 సంవత్సరాల ఏజ్ లిమిట్ ఇచ్చారు. 6 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కావాల్సి ఉంటుంది. 5 వేకెన్సీలు ఉన్నాయి. మొత్తం మనకి 54 వేకెన్సీలతోని నోటిఫికేషన్ అనేది విడుదలైంది. సో వీటికి సంబంధించి మనకు పోస్టింగు అవన్నీ చూసుకున్నట్టయితే మనకు ఫస్ట్ ఏదైతే executive associate consultant payment application సపోర్ట్కి సంబంధించి 4 వేకెన్సీలు న్యూఢిల్లీలో, మొత్తం 5 వేకెన్సీలు న్యూఢిల్లీలో ఉన్నాయి. కన్సల్టెంట్ పేమెంట్ అప్లికేషన్ సపోర్ట్కి సంబంధించి 2 వేకెన్సీలు న్యూఢిల్లీలో ఉన్నాయి. సీనియర్ కన్సల్టెంట్ పేమెంట్ అప్లికేషన్ సపోర్ట్కి సంబంధించి 1 వేకెన్సీ న్యూఢిల్లీలో ఉంది. అదేవిధంగా అసోసియేట్ కన్సల్టెంట్ IT సపోర్ట్కి సంబంధించి ఎగ్జిక్యూటివ్ కింద 23 వేకెన్సీలు ఢిల్లీ, ముంబై, చెన్నైలో ఉన్నాయి. కన్సల్టెంట్ IT support కింద 19 పోస్టులు ఢిల్లీ, ముంబై, చెన్నైలో ఉన్నాయి. కోర్ ఇన్సూరెన్స్ సొల్యూషన్స్కి సంబంధించి ఎగ్జిక్యూటివ్ పోస్ట్కి సంబంధించి 1 వేకెన్సీ చెన్నైలో ఉంది. So data governance, database activity monitoring సంబంధించి ఎగ్జిక్యూటివ్కి సంబంధించి 1 వేకెన్సీ న్యూఢిల్లీలో ఉంది. సో డీసీ మేనేజర్కి సంబంధించి executive senior consultant DC manager 1 vacancy Mumbai లేదా ఢిల్లీలో ఉంది. సో ఛానల్స్ లీడ్కి సంబంధించి ఎగ్జిక్యూటివ్ సీనియర్ కన్సల్టెంట్ ఛానల్స్ లీడ్కి సంబంధించి 1 వేకెన్సీ న్యూఢిల్లీలో ఉంది. మొత్తం 54 వేకెన్సీలు ఉన్నాయి. సో ఇవన్నీ కూడా ఇంక్రీజ్ కావచ్చు, డిక్రీజ్ కావచ్చు. వీటికి సంబంధించి క్వాలిఫికేషన్ చూసుకుంటే executive associate consultant payment application సపోర్ట్కి సంబంధించి 5 వేకెన్సీలు ఉన్నాయి. BE BTech in computer science or information technology or electronics లేదా Masters of computer application 3 years course, అదేవిధంగా BCA, BSc in computer science లేదా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ లేదా ఎలక్ట్రానిక్స్ సంబంధించి ఇచ్చారు. ఎక్స్పీరియన్స్ అనేది మెన్షన్ చేసిన దాని ప్రకారంగా ఉంటుంది. Executive consultant payment application support సంబంధించి 2 వేకెన్సీలు ఉన్నాయి. BE BTech in computer science or information technology or electronics లేదా masters of computer application MCA 3 years లేదా BCA BSc in computer science or information technology electronics అనేది ఉండాలి. దాదాపుగా అన్ని పోస్టులకు సంబంధించి మనకు ఇవే క్వాలిఫికేషన్స్తోనే ఉన్నాయి కాబట్టి వాటికి సంబంధించి మనకు ఈ విధంగా ఉన్నాయి. కాకపోతే స్కిల్ టెస్ట్కి సంబంధించి, స్కిల్ ఎక్స్పీరియన్స్కి సంబంధించి ఏదైతే చెప్పారో ఆ స్కిల్స్ అనేది కంపల్సరీగా ఉండాల్సి ఉంటుంది. సో ఎందుకంటే ఆ స్కిల్స్ ఆధారంగానే తీసుకుంటారు. అయితే ఇవి మనకు కాంట్రాక్ట్ బేసిస్ ఉద్యోగాలు. ఈ 3 ఇయర్స్కి కాంట్రాక్ట్కి తీసుకుంటున్నారు. ఎక్స్టెండ్ చేసే అవకాశం ఉంటుంది 2 ఇయర్స్, అంటే మొత్తం 5 ఇయర్స్ కాంట్రాక్ట్ కింద ఉంటుంది. సో 3 ఇయర్స్ ఫస్ట్ కాంట్రాక్ట్ కింద తీసుకుంటారు, తర్వాత 2 ఇయర్స్ ఎక్స్టెండ్ చేసే అవకాశం అనేది ఉంటుంది మన పర్ఫార్మెన్స్ ఆధారంగా. కాబట్టి మనకు సంబంధించిన క్వాలిఫికేషన్స్ ఇవన్నీ కూడా చూసుకోవచ్చు. దాదాపుగా శాలరీస్ వచ్చేసి ఎగ్జిక్యూటివ్ అసోసియేట్ కన్సల్టెంట్కి సంబంధించి పర్ యానం అంటే సంవత్సరానికి 10 లక్షలు, అంటే దాదాపుగా మనకు నెలకు లక్ష చొప్పున మనకు ఉంటుంది. ఎగ్జిక్యూటివ్ కన్సల్టెంట్ 15 లక్షలు అంటే నెలకు లక్ష పైనే ఉంటుంది. ఎగ్జిక్యూటివ్ సీనియర్ కన్సల్టెంట్ 25 లక్షలు అంటే దాదాపుగా మనకు 20 అంటే దాదాపు 2 లక్షలకు పైన శాలరీ అనేది ఉంటుంది. వీటితో పాటుగా మనకి ఇంకా ఏమైనా ఉంటాయి. సో ఎనీవేర్ ఇండియా ఉంటుంది. ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాలి. అప్లికేషన్ ఫీజు వచ్చేసి ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూ వాళ్ళు 150 రూపీస్, మిగిలిన అందరూ 750 రూపీస్ చెల్లించాల్సి ఉంటుంది. సో ఆన్లైన్లోనే అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది కాబట్టి దానికి సంబంధించి ఇది మనకు postal payment banks in postal department, Indian postal payment బ్యాంక్కి సంబంధించిన నోటిఫికేషన్ ఇది. ఇండియన్ పోస్టల్ పేమెంట్ బ్యాంక్స్లో మనకు రిక్రూట్మెంట్ అనేది జరుగుతుంది. సో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఎగ్జిక్యూటివ్స్ 54 number వేకెన్సీతోని మనకు కాంట్రాక్ట్ బేసిస్ కింద తీసుకుంటున్నారు. సో ఇది నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తి అందిస్తాను. Thank you for watching. Please subscribe my channel and all the best.